అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. మే పద్నాలుగో తారీఖు బుధవారం రోజున మేషరాశి వారికి మధ్యాహ్నం మూడు తర్వాత ఇదే మీ జీవితాన్ని హండ్రెడ్ పర్సెంట్ మలుపు తిప్పుతుంది. జాగ్రత్త. అయితే మేషరాశి వారు ఏది వారి జీవితాన్ని మలుపు తిప్పుతుంది, అసలు మధ్యాహ్నం మూడు తర్వాత మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రాశిలో వారికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు ఓర్పు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు వీరికి కోపం వస్తే మాత్రం వీరి కోపాన్ని ఎవరు కూడా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా గొప్పవారు అని కూడా చెప్పుకోవచ్చు. కానీ కోపం వస్తే మాత్రం వీరు ఎవ్వరికి కూడా వినరు. ఎందుకంటే రాశి అనేది అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. కనుక వీరికి కాస్త కోపం అనేది అధికంగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఓర్పు సహనం కూడా అధికంగా ఉంటుంది. తెలివితేటలు మాత్రం అత్యంత ఎక్కువగా ఉంటాయి. అతి చిన్న వయసులో నుంచే చాలా కష్టపడడం వల్ల కుటుంబంలో అనేక రకాల ఆర్థిక పరిస్థితుల వలన వీరు చాలా కష్టపడి పైకి ఎదుగుతూ ఉంటారు. తద్వారా కష్టం యొక్క విలువ అనేది వీరికి తెలుసు. అదేవిధంగా మీరు కష్టపడి ఫలితాన్ని పొందాలి అనుకుంటూ ఉంటారు. చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. అదే విధంగా ఏదైనా ఆపదను కూడా ముందుగా అంటే కనిపెట్టేటువంటి శక్తి సామర్థ్యం ఉంటుంది. అంటే ఎవరి వల్ల ఎలాంటి ఆపద వాటిల్లుతుంది, అలానే ముందు ఆపద రాకముందే ఎలా జాగ్రత్త పడాలి అనేటువంటి పూర్తి పూర్తి స్థాయిలో అవగాహన ఉంటుంది ఈ ఈ యొక్క మేషరాశి వారికి. అదే విధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఈ సమయంలో ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక వీరికి మధ్యాహ్నం మూడు తర్వాత మాత్రం ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. మధ్యాహ్నం మూడు తర్వాత ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. మధ్యాహ్నం మూడు తర్వాత వీరు చాలా అంటే చాలా సంతోషపడేటువంటి ఒక వార్తను కూడా వింటారని కూడా చెప్పుకోవచ్చు. ఇకపోతే వీరి జీవితం అనేది చాలా బాగుంటుంది. అలానే కొంతమంది వ్యక్తులు వీరి జీవితంలో చూడబడి వీరికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టను తొలగించాలని కూడా చూస్తూ ఉంటారు.
అలాంటి సమయంలో మీరు మంచి కోరేవారు ఎవరు, మీ యొక్క చెడు కోరేవారు ఎవరు అనేటువంటి దానిపైన పూర్తి అవగాహనను మీరు కలిగి ఉండవలసి ఉంటుంది. అంతేకాకుండా మీ మంచి కోరేవారిని కూడా మీరు ఎప్పుడు కూడా దూరంగా అస్సలు ఉంచకూడదు. అంటే మీ మంచి కోరేవారిని ఎప్పుడు కూడా మీరు వదిలివేయకూడదు. ఎప్పుడైనా సరే మీ గురించి చాలామంది అంటే చెడ్డగా చెప్పాలి అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా మీ గురించి చాలామంది కూడా అంటే బ్యాడ్గా అనుకోవడం కానీ, లేదా మీ గురించి సమాజంలో చెడ్డవారిని చేయడం కోసం చాలామంది కూడా చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. తద్వారా మీరు కొత్త వారిని అస్సలు నమ్మకూడదు. అలానే కొంచెం మంచిగా మాట్లాడగానే వారికి మీరు రహస్యాలను చెప్పడం వంటివి చేయకూడదు. మీకు ఈ సమయంలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోయాక మీకున్నటువంటి దరిద్రాలు, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. ఆర్థికపరమైన ఇప్పుడు ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే అనుకూలంగా ఉంది. అనుకున్నటువంటి ప్రతిఫలాలు కూడా ఈ సమయంలో వీరికి ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. అలానే రాబోయే రోజులలో కూడా వీరికి ధనం నిలకడగా ఉండటం, ధనం విషయంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవడం బా అంటే మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ మీరు చాలా పరోక్షమైనటువంటి మాటలను మాత్రం వినకూడదు. పరోక్షమైనటువంటి మాటలతో మీకు కాస్త సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పరోక్షంగా ఏవైనా అంటే ఎవరైనా ఎవరి గురించి అయినా చెప్పడం కానీ, వారిని మీ గురించి దూరం చేయాలనుకోవడం కానీ చూసిన వ్యక్తులు మీ చుట్టూ చాలా ఉంటారు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా లేకపోతే మీ మంచి కోరే వారిని ఖచ్చితంగా కోల్పోతారని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ముఖ్యమైనటువంటి పత్రాలు ఈ సమయంలో అందుతాయి. ఎదురు చూసినటువంటి వ్యక్తులు మీ గురించి రావడం జరుగుతుంది. ఇది మీ జీవితంలో మర్చిపోలేనటువంటి రోజుగా కూడా ఉంటుంది. అలాగే మీరు ఎవరి గురించి అయితే ఇబ్బంది పడుతున్నారో, ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో ఆ వ్యక్తులు మీ గురించి కూడా అదే విధంగా బాధపడుతున్నారని గుర్తుపెట్టుకోండి. అదే అదే అలాగే జీవితంలో ఇంకా ఇంకా ముందుకు సాగిపోవాలంటే కనుక ఇష్టదైవారాధన తప్పకుండా మేలు చేస్తుంది. మేషరాశి వారికి ఇష్టదైవాన్ని ఆరాధించడం వల్ల కూడా ఇష్టదైవారాధన మీకు ఈ సమయంలో మేలు చేయకుండా మీకు చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలను కూడా మీ నుండి దూరం చేసి మీకు అదృష్టాన్ని కలిగింపచేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏ విషయంలో బాధపడుతున్నా, ఎలాంటి విషయంలో బాధపడుతున్నా సరే మీకు ఆ యొక్క సమస్యలు, ఆ యొక్క అంటే మీరు బాధపడుతున్నటువంటి విషయాల్లో అవన్నీ కూడా తొలగిపోయి ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు మీరు అనుకున్నటువంటి పనులు కూడా సకాలంలో పూర్తి కావడంతో మీ ఆనందానికి అవధులు ఉండవని చెప్పుకోవచ్చు. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగ విషయంలో చూసుకున్న, ఆరోగ్యం విషయంలో చూసుకున్న చాలా బాగుంటుంది.
అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మధ్యాహ్నం మూడు తర్వాత మాత్రం చాలా చక్కటి శుభవార్తను వినబోతున్నారు. ఇక మీ ఇంట్లో కూడా కొన్ని చర్చలు కూడా జరగటం సాధ్యమే. అంటే మీ ఇంట్లో కొంచెం చర్చలు, ముఖ్యమైనటువంటి విషయాల గురించి చర్చలు జరగటం కూడా జరుపుతూ ఉంటారు. కుటుంబం మొత్తం కలిసి భార్యాభర్తలు ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో అనుబంధం ఇంకాస్త పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే సాధారణంగా ఉంటే ఈరోజు మంచి ఫలితాలు ఉన్నాయి. ఏదైనా నూతనంగా కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా మొదలు పెట్టుకోవచ్చు. అంతేకాకుండా వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ఓర్పు సహనం కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోరు. చాలా మొండి పట్టుదల కలిగి ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే కనుక వారు మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి అయితే మే పద్నాలుగో తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం మూడు తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగేది ఇదే అని చెప్పుకోవచ్చు. ఇక మధ్యాహ్నం మూడు తర్వాత శుభవార్తలు అయితే వింటారు. ఎక్కువగా మధ్యాహ్నం మూడు తర్వాత శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా ఎవరైనా ఏ మాట అన్నారనుకోండి, ఈ సమయంలో వారికి బుద్ధి చెప్పే సమయం అని అనుకూలంగా ఉందన్నందువలన మీరు ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే కనుక విజయం కూడా మీదే అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఇవి కూడా ఫలిస్తాయి. ఇక వివాహాది శుభకార్యం ఆలస్యమైతే అవుతుంది అనుకున్నా సరే అలాంటి వారికి కూడా వివాహాది శుభకార్యంలో మీరు ఆటంకాలు తొలగిపోతాయి. గురుబలం అనేది పెరుగుతుంది. గురుబలం అంటే ఇక వివాహానికి అనేది ఎలాంటి ఆటంకాలు కూడా లేకుండా వివాహం అయితే శుభకార్యాలు జరగడం అయితే ఖాయమవుతాయి. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో వివాహాది శుభకార్యాల తర్వాత ఉద్యోగం పరంగా కూడా బాగుంటుంది. ఒకవేళ మీరు వ్యాపారస్తులైనా సరే వ్యాపారంలో రాబడి అధికంగా ఉంటుంది. వ్యవసాయదారులైతే ఈ సమయంలో చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. అలాగే మీరు పండినటువంటి పడినటువంటి కష్టానికి కూడా లాభం వస్తుంది. వ్యవసాయం చేస్తున్న వ్యక్తులకు కూడా ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధానంగా అయితే ఉంటుంది. కష్టాలు అనేటివి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక కష్టాల నుండి విముక్తి పొందడమే కాకుండా మీ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు ఉద్యోగం పొందడానికైతే అలానే ఇక మీ జీవితంలో ఒక కొత్త వెలుగు, కొత్త మార్పు రావాలి అన్న ఇష్ట దైవాన్ని మేలు చేస్తుంది. కాబట్టి మరి మీరు ఖచ్చితంగా కూడా మీ ఇష్ట దైవాన్ని కొలవండి. అలాగే రోజు లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక మీ జీవితంలోకి వచ్చి అనుక్షణం కూడా మీ ఎదుగుదలని వారు ఆలోచిస్తూ ఉంటారు. మీ యొక్క జీవితంలో ఎదుగుతూ ఉంటే దైవం అనేది మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. కాబట్టి మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఎప్పుడు కూడా దైవం, మీ ఇంటి దైవాన్ని అస్సలు మర్చిపోకండి. కనుక మేషరాశి వారికి అయితే ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ మీరు ఏది పట్టినా కూడా ఖచ్చితంగా కూడా అది బంగారంలాగా మారిపోతుంది. అంతటి శుభయోగం వీరికైతే భరించబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరు కొంచెం దాన ధర్మాలు చేసినట్లయితే కనుక చక్కటి ఉత్తమమైన ఫలితాలను అయితే మీకు లభిస్తాయని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. వారానికి ఒకసారి, నెలకు ఒకసారి మూగజీవులకి లేదా పేదవారికి దానాలు ఇవ్వమైనా చేయండి. అట్లా చేసినట్లయితే మీకు మంచి పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇక మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే నెలలో పద్నాలుగో తేదీన బుధవారం రోజున ఈ మేషరాశి వారికి అయితే వృత్తి ఉద్యోగంలో కూడా కొద్ది ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.